చాలా మంది నేటికి చెవి, ముక్కు, గొంతు సంబంధిత చిన్నపాటి సమస్యలను తక్కువగా అంచనా వేసి ఏమవుతుందిలే అన్న ధోరణిలో ఉండడం కారణంగా అవి కాస్త పెద్ద సమస్యగా మారి శస్త్రచికిత్సలకు దారితీస్తున్నాయని అనిల్ ఈఎన్టీ హాస్పిటల్ వైద్యులు అనిల్ కుమార్ తన అభిప్రాయం వ్యక్తం చేశారు. కర్నూలు నగరంలోని గాయత్రి ఎస్టేట్లోని మోడర్న్ ఐ హాస్పిటల్ లైన్ నందుగల అనిల్ ఈఎన్టీ హాస్పిటల్ పదహారవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా ఉచిత ఈఎన్టీ వినికిడి వైద్య శిబిరాన్ని ప్రముఖ డాక్టర్ ఎస్ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. వైద్య శిబిరం నందు చెవి, ముక్కు, గొంతు వైద్య నిపుణుడు డాక్టర్ ఎస్ అనిల్ కుమార్ హాజరైన వంద మంది రోగులను పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగింది. వినికిడి యంత్రాలు అవసరమైన వారికి తగ్గింపు ధరలతో అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ పదహారవ వార్షికోత్సవం సందర్భంగా రోగులకు ఉచితంగా వినికిడి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామన్నారు. దాదాపుగా రోగులు వంద మందికి పైగా వినికిడి సమస్యలు తెలుసుకోవడానికి వచ్చారన్నారు. చెవి, ముక్కు, గొంతు సమస్యలతో బాధపడుతున్న వారు doctor S Anil E N T clinic ను సంప్రదించి చెవి, ముక్కు, గొంతు సమస్యలకు సంబంధించిన తగు చికిత్సలు చేయించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు.
మా అనిల్ ఈఎన్టీ వార్షికోత్సవ సందర్భంగా ఉచిత ఈఎన్టీ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగిందండి. ఆ, చాలామంది బాగా పాజిటివ్గానే స్పందించారు. ఫ్రీ క్యాంప్ అన్నందుకు కూడా చాలామంది సపోర్ట్ చేశారు మాకు. పేషెంట్స్ కూడా బాగానే వచ్చారు. హెసిటేషన్ ఏం లేకుండా వచ్చారు. చాలామందికి సర్జరీస్ చేయాల్సి వస్తుందని వివరించడం జరిగింది. వాళ్ళు కూడా ఆరోగ్యశ్రీలో ఫ్రీగా ఉచితంగా సర్జరీస్ చేసుకోవడానికి కూడా సానుకూలత చూపించారు. ఆరోగ్యశ్రీ పథకం కింద దాంట్లో ఫ్రీగా చేయడానికి కూడా మేము కూడా ఆ- ఆ విధంగానే ముందుకు సాగుతున్నాం. చాలామంది వినికిడి సమస్యతో కూడా బాధపడుతూ వచ్చారు. వాళ్ళకు కూడా మిషన్లు, తగు మిషన్లు, వాళ్ళకి సరిపడా మిషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యారు. మెయిన్గా ఈ పేదలకి, కొంచెం అందుబాటులో లేని వాళ్ళకి కొంచెము ఈ క్యాంపు హెల్ప్ఫుల్గా ఉంటుందని మేము ఈ ప్రయత్నం చేయడం జరిగింది. నియర్లీ హండ్రెడ్ పీపుల్ వచ్చారండి, వంద మంది దాకా వచ్చారు. ఈ సద్వినియోగం చేసుకున్న పీప్- ఆ, జనం అందరికీ, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ మా అనిల్ ఈఎన్టీ తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మరిన్ని క్యాంపులు ఇలా ఫ్యూచర్లో కూడా జరిగేలాగా ఏర్పాటు చేస్తామని విన్నవించుకుంటున్నాను. Thank you. ఇది ఈ వార్షికోత్సవ సందర్భంగానే కాకుండా రెగ్యులర్గా కూడా ఆరోగ్యశ్రీలో సేవలు ఉచితంగా చే సర్జరీలు అవి ఉచితంగా చేయడానికి ఆ, చాలా స్కీమ్ ద్వారా మనం ఉచితంగా చేయడానికి ఏర్పాటు చేయడం అవుతుందండి. సో ఎవరైనా సరే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే ఆధార్ కార్డు తీసుకొని ఒకసారి సంప్రదిస్తే మనం దానికి తగు చికిత్స చేయడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. Thank you. మరి ముఖ్యంగా అండి, ఈ ఈఎన్టీ వ్యాధులన్నీ ఒకదానికొకటి కనెక్షన్తో కూడుకొని ఉంటాయి. జలుబు చేసి జలుబు జలుబుతో స్టార్ట్ అయినా దాన్ని చెవు ద్వారా చెవుకు కూడా ఎఫెక్ట్ అవుతుంది. అదే జలుబు వల్ల గొంతుకు కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఇలా మూడు సిస్టమ్స్ కూడా ఒకదానికొకటి లింక్ అయి ఉండడం వలన ఏది వచ్చినా కానీ వెంటనే సంప్రదించి ఎర్లీగా ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఈ క్యాంప్లో అండి ముఖ్యంగా చాలామంది ఆ, భయంతో కావచ్చు, ఆర్థిక స్థితితో స్తోమత లేకపోవడం వల్ల కావచ్చు, అప్రోచ్ కాకపోవడం జరిగింది. ఈ ఫ్రీ క్యాంప్లో చాలామందికి సమస్యలు ఉన్నది గుర్తించాము. దాన్ని ఆపరేషన్ ఆ, దావ ద్వారా ఫ్రీగా చేయడానికి అన్నీ రెడీ చేశామండి. చాలామంది ఈ ఈ భయంతో రాలే అప్రోచ్ కాలేకపోతున్నారు. ఈ క్యాంప్లో చాలామందికి ఫ్రీగా ఇదయ్యింది. సో ఇది ఇదే ఈ ఆరోగ్యశ్రీ స్కీమ్లో మనం ఇది కంటిన్యూ చేయడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తాము. మా అడ్రస్ అనిల్ ఈఎన్టీ క్లినిక్ అండి. గాయత్రి ఎస్టేట్లో భారతీ ల్యాబ్ ఎదురుగానే ఉంటుంది. మోడర్న్ ఐ హాస్పిటల్ లైన్లో చివరికి వచ్చేస్తే ఉంటుందండి. మమ్మల్ని అపాయింట్మెంట్ల కొరకు మమ్మల్ని సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ అండి తొమ్మిది ఐదు సున్నా ఐదు నాలుగు ఐదు ఏడు రెండు ఏడు ఆరు అండి. చేసుకోండి, అవసరమైన వాళ్ళు సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు. ఈరోజు మా అనిల్ ఈఎన్టీ వార్షికోత్సవ సందర్భంగా ఉచిత.